హలో అండి, ఇప్పుడు మనం అను జ్యువెలరీ వచ్చామండి. ఈ బ్రాంచ్ వచ్చేసి నగర్లో ఉంది. సో ఈ రోజు మనం ఫింగర్ రింగ్స్ చూద్దాము. లేడీస్ చూపిస్తున్నాండి, చాలా బాగున్నాయి. ఇలా సింపుల్ గా సీజెడ్ స్టోన్స్ అండ్ రూబీలో కావాలంటే సో చాలా బాగున్నాయండి. ఇలా ఉన్నాయి. అలాగే లైట్ పింక్ స్టోన్ లో కావాలన్నా ఇలా ఉన్నాయి. అండ్ అన్ని కూడా రూబీ స్టోన్స్ తో డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి. పికాక్ మోడల్ లాగా వచ్చింది ఇది ఇలాగా. అలాగే గ్రీన్ స్టోన్ అండ్ సీజన్ లో కూడా ఇలా ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి మోడల్స్. ఇవన్నీ కూడా మనం 4 గ్రామ్స్ లోపే ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా. సో షాంపిల్ కొన్ని చూపిస్తున్నాను. అదే మీరు డైరెక్ట్ గా విజిట్ అయితే ఇంకా మంచి కలెక్షన్స్ చూడొచ్చండి. ఎంత బాగున్నాయి చూడండి, డిఫరెంట్ గా ఉన్నాయి కూడా. సో lightweight లో ఇది సింపుల్ గా కావాలన్నా ఓన్లీ స్టోన్స్ లో ఉన్నాయి. అంటే స్టోన్స్ తక్కువగా ఉండాలన్నా కూడా ఇలా తక్కువ స్టోన్స్ లో ఉన్నాయి. సో స్టోన్స్ వద్దనుకున్నా కూడా ఇలా ప్లెయిన్ లో ఫ్లవర్ డిజైన్ లో ఉన్నాయి చూడండి. సో చాలా చాలా బాగున్నాయండి అన్ని మోడల్స్ కూడా. సో ఒకసారి డైరెక్ట్ గా స్టోర్ విజిట్ అయితే ఇంకా మంచి కలెక్షన్స్ చూడొచ్చు. మీకు lightweight లో కావాలంటే స్టోర్ లో ఇంకా ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయండి. సో ఇలా ఇవన్నీ కూడా మనకు ఫింగర్ రింగ్స్. సో ఇవి మాత్రం షాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను అండి. సో ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో అమ్మాయిలు ఇలా సింపుల్ గా కావాలనుకుంటారు కదా, అలాంటి మోడల్స్ కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకు 4 గ్రామ్స్ లోపే మంచి మంచి డిజైన్స్ అయితే వస్తాయి.